ఏపీలో ఊహకందని విజయం. పసుపు ప్రభంజనానికి వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. ఐదేళ్ల కిందట నూట యాభై ఒక్క సీట్లతో కనీవిని ఎరుగని విజయం సాధించిన jagan పార్టీని ఈసారి ప్రజలు పక్కన పెట్టేశారు. రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్ర అనే తేడా లేకుండా అన్ని ప్రాంతాలను కూటమి కొల్లగొట్టింది. పెద్దిరెడ్డి తప్ప మంత్రులందరూ ఇంటిదారి పట్టారు. పదమూడు ఉమ్మడి జిల్లాలకు గాను ఎనిమిది జిల్లాల్లో వైసీపీ ఖాతా తెరవలేకపోయిందంటే కూటమి సునామీ ఎలా సాగుతుందో అర్థం చేసుకోవచ్చు.